Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కాశీ అయితే ఇక దాసుని అలా చూస్తూ ఉంటాడు. నాన్న, నీకు స్పృహ వచ్చింది. ఈ పేపర్ మీద ఇవేంటి రాశావు? అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు నాకు అర్థం కావట్లేదు. నమ్మక ద్రోహం, కూతురు మోసం చేసింది, కొట్టారు అంటే నిన్ను ఎవరో కొట్టారని అర్థమవుతుంది. నీ కూతురు లేదు కదా, మరి కూతురని ఎందుకు రాసావు? నాన్న, నువ్వు ఇది రాయటానికి ఏదో బలమైన కారణం ఉందని అర్థమవుతుంది. నువ్వు త్వరగా ఆ నిజమేంటో నాకు చెప్పాలి. నిన్ను కొట్టిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను. ఈ పేపర్ చాలా ముఖ్యమైంది. దీన్ని బావకి అలాగే దీపకకి చూపించాలి అంటూ కాశీ పేపర్ని జోబులో పెట్టుకుంటాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సుమిత్ర కాఫీ తీసుకొచ్చి దశరథకి ఇస్తుంది. ఏంటండి, దేని గురించో బాగా ఆలోచిస్తున్నట్టున్నారు? సుమిత్రకి ఇప్పుడు జ్యోత్స్న చేసిన పని గురించి చెప్తే సుమిత్ర ఖచ్చితంగా బాధపడుతుంది, చెప్పకపోవటమే మంచిది అని అనుకుంటాడు. ఇక సుమిత్ర, ఏంటండి మాట్లాడరేంటి, అలా మౌనంగా ఉన్నారు, ఏమైంది? సుమిత్ర, ఏం లేదు, జ్యోత్స్న ఇంటికి వచ్చిందా? జ్యోత్స్న ఇంకా రాలేదు. అయినా జ్యోత్స్న బయటికి వెళ్ళిన విషయం మీకు తెలుసా? తను ఎక్కడికి వెళ్ళింది చెప్పేసి ఇక సుమిత్ర అంటుంది. ఇక దశరథ, జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, కానీ ఖచ్చితంగా దీప దగ్గరికి వెళ్ళిందని మాత్రం నాకు తెలుసు అని దశరథ మనసులో అనుకుంటాడు. ఇక దశరథ, లాయర్ నాకు ఫోన్ చేసి చెప్పాడు, జ్యోత్స్న దీప కార్తిక్ల విడాకుల పేపర్ల రెడీ చేయమందని. ఆ పేపర్స్తో జ్యోత్స్నకేం పని? అసలు దీప ఆ విడాకుల పేపర్ల మీద ఎందుకు సంతకం చేస్తుంది? జ్యోత్స్న ఏం చేయబోతుంది? అసలు జ్యోత్స్న ఎందుకు ఇలా తయారవుతుంది? రెండు రోజుల క్రితం దాసిని తలపైన కొట్టింది. ఇప్పుడు ఆ పేపర్లు రెడీ చేసి ఏం సాధించాలనుకుంటుంది? జ్యోత్స్నకి నాకు తెలియని విషయం, రహస్యం ఏదో తెలుసు, అదేంటో తెలుసుకోవాలి. త్వరగా నేను నా కూతుర్ని మామూలు మనిషిగా మార్చాలి అని దశరథ అనుకుంటాడు. ఇక సుమిత్ర, ఏమైందండి, ఏం మాట్లాడరేంటి? దీప కానీ కార్తిక్ కానీ వదిన కానీ ఎవరైనా ఫోన్ మాట్లాడారా మీతో? శౌర్య ఆరోగ్యం గురించి మీకేమైనా తెలిసిందా? లేదు సుమిత్ర, కానీ ఖచ్చితంగా ఏమీ కాదు. దీప అలాగే కార్తిక్ ఉండగా శౌర్యకేమీ కాదు సుమిత్ర అంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఇంటికి వస్తుంది. ఇంట్లోకి వచ్చిన జ్యోత్స్నను చూసిన దశరథ, ఆగు జ్యోత్స్న, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు నువ్వు? డాడీ, అది నా ఫ్రెండ్ కలవడానికి వెళ్తున్నా. ఎవరా ఫ్రెండు? దీపా? అదేంటి డాడీ కొంపతీసి నేను దీపని కలిసిన విషయం తెలిసిపోయిందా ఏంటి అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏం మాట్లాడవేంటి జ్యోత్స్న? అదేం లేదు డాడీ, నేను దీపని దగ్గరికి వెళ్ళలేదు. ఉదయం దీప దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదా, మరి ఇప్పుడెందుకు వెళ్తాను? మరి ఎక్కడికి వెళ్ళావు? చెప్పానుగా డాడీ, ఫ్రెండ్ దగ్గరికని అని వెనకాలనే పారిజాత అక్కడికి వచ్చి, ఏంటి దశరథ, ఎప్పుడు లేనిది స్కూల్ పిల్లల్ని అడిగినట్టు దాన్ని అలాగే నిలబెట్టి ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని అన్ని ప్రశ్నలు వేస్తున్నావు, ఏమైంది?
ఈ మధ్య కొన్ని కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి పిన్ని, అందుకే నేను ఇలా ప్రశ్నించాల్సి వస్తుంది అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, దశరథకేమైంది? ఈ మధ్య వాడు తేడాగా మాట్లాడుతున్నాడు, ఏంటేంటో చేస్తున్నాడు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న ఏమో, నాకు అదే డౌట్గా ఉంది, మీ కొడుకుకి ఇలా జరిగినప్పటి నుంచి డాడీలో చాలా మార్పు వచ్చింది, చూసినట్టే మాట్లాడుతున్నాడు, కానీ నిజం మాత్రం బయట చెప్పట్లేదు. నాకేదో జరుగుతుందని మాత్రం అర్థమవుతుంది. ఏం జరిగినా ఈ ఇంటి వారసురాల్ని నేనే ఉండాలి, అలాగే ఆ దీప జీవితంలో బావ ఉండకూడదు. ఈ రెండింటి కోసం నేను ఎంతకైనా తెగిస్తాను అని జ్యోత్స్న అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, జ్యోత్స్న ఆగవే ఆగు అంటూ రూమ్లోకి వస్తుంది. ఇక జ్యోత్స్న, గ్రాని నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది, వెళ్ళి కాఫీ తీసుకురా. అదేంటే ఇంత ఇంత క్రిందటే నాకు చాలా హ్యాపీగా ఉంది, స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అని చెప్పు, ఇప్పుడేమో ఇరిటేటింగ్గా ఉందంటున్నావు, ఏమైంది? నువ్వు వేసిన ప్లాను వర్కౌట్ అవ్వలేదా? అవ్వలేదు. అంటే ఆ దీప పేపర్ల మీద సంతకం చేయలేదా? చించి మొక్కాన విసిరింది. ఏంటి నువ్వంటుంది? ఆ దీప అంతకు తెగించిందా? దీపే కాదు, దాంతో కలిసి బావ కూడా చాలా రెచ్చిపోయాడు. నువ్వు అంటే నువ్వు అనుకున్నదేమీ జరగదా? ఇక కార్తీక్ ఎప్పటికీ నిన్ను పెళ్లి చేసుకోడా? నీకు సొంతం అవడా? ఇక ఎప్పటికీ కార్తీక్ దీప అన్యోన్య దంపతుల్లాగా కలిసిమెలిసి ఉంటారా? గ్రానీ, అసలే ఇరిటేటింగ్గా ఉన్నా, నీ మాటలతో ఇంకా ఇరిటేట్ చేయి మాకు. చూస్తే అలాగే కనిపిస్తుంది కదే. ఎప్పటికీ అలా జరగనివ్వను. నేనుండగా బావ దీపకి సొంతం కాడు. అవును, దానికోసం ఏం చేయాలో నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసాను అని జ్యోత్స్న అంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే, దీప నాకు అర్జెంట్ పనుంది, నేను ఇప్పుడే బయటికి వెళ్తున్నాను. కార్తీక్ బాబు ఎక్కడికి? శౌర్య ఆపరేషన్కి కావాల్సిన డబ్బులకేనా? అవును దీప, నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడు ఖచ్చితంగా హెల్ప్ చేస్తానని నాకు మాట ఇచ్చాడు, అందుకే వెళ్తున్నాను అంటూ కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప శౌర్యని చూస్తూ చాలా బాధపడుతుంది. నువ్వు నా కడుపున పుట్టినందుకే నీకు ఈ కష్టాలు. పుట్టగానే నేను నా తల్లిని మింగేశాను, తర్వాత మా నాన్న నాకు కాకుండా పోయాడు. నువ్వే నా ప్రాణమని బ్రతుకుతున్న నాకు కార్తీక్ బాబు నా మెళ్ళో తాళి కట్టి దేవుడయ్యాడు. ఇప్పుడు మళ్ళీ ఆ భగవంతుడు నీ ఆరోగ్యం పాడు చేసి అందరికీ బాధని మిగిల్చాడు అని దీప ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి దీప ఎవరైతే బాబుని కాపాడిందో వాళ్ళ నాన్న అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళ బాబుకి హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి తీసుకొస్తారు. ఇక ఆ బాబుని డాక్టర్ చెకప్ చేస్తూ, బాబు కొంచెం ఉన్నాడు. అలాగే ఫీవర్ కూడా ఎక్కువగా ఉంది కదా, కాబట్టి టూ డేస్ మా అబ్జర్వేషన్లో ఉంచితే బెటర్. అందుకని బాబుని హాస్పిటల్లోనే ఉంచండి. సరే డాక్టర్, నా బాబుకేమీ కాకూడదు, మేము మా దగ్గరకు వచ్చేసాడు కదా, ఇక మేమంతా చూసుకుంటాము అని చెప్పి డాక్టర్ అంటాడు. ఇక అతనికి thanks చెప్పి డాక్టర్ అయితే ఇక వాళ్ళకి రూమ్ని చూపిస్తాడు. ఇక బాబుని రూమ్లో పెట్టి వాళ్ళ పేరెంట్స్ కూడా అక్కడే ఉంటారు. ఇంతలోకి దీప శౌర్యకి వాటర్ కావాలి అంటే హాట్ వాటర్ తీసుకొస్తారని ఫ్లాస్క్ తీసుకొని ఇక దీప బయటికి వస్తుంది. అప్పుడే అతను కూడా బయటికి వస్తాడు. ఇక దీపం చూసి, ఈమె అవును ఆ రోజు నా కొడుకుని కాపాడింది ఈవిడే కదా అని చెప్పేసి అమ్మా అని అంటాడు. ఇక దీప, ఎవరండి మీరు, మర్చిపోయారా? మొన్న నా నా కొడుకుని మీరు రౌడీల నుంచి కాపాడారు. ఆ మీరా అండి, ఏమైంది హాస్పిటల్కి వచ్చారు? నా కొడుకుకి జ్వరం వచ్చిందమ్మా, అందుకే తగ్గట్లేదని హాస్పిటల్కి తీసుకొచ్చాం. ప్రమాదం ఏమీ లేదు కదా? లేదు, రెండు రోజులు హాస్పిటల్లో ఉండమన్నారు. మరి మీరు? నా కూతురికి చిన్న జబ్బు చేసింది, దానికోసమే నేను హాస్పిటల్లో ఉన్నాను. అవునా, ఇప్పుడు తనకేం పర్వాలేదా? డాక్టర్లు చూస్తున్నారు, ఆపరేషన్ చేయాలన్నారు. అవునా, నీలాంటి మంచి వాళ్ళకి మంచి జరుగుతుందిలే అమ్మా అని కార్ దీపకైతే అతను ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే కాశీతో ఫోన్లో మాట్లాడతాడు. ఇక కాశీ, పెదనాన్న నాన్నకి స్పృహ వచ్చింది. అలాగే నాన్న ఒక్కడే నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోతుంటే అప్పుడే నేను వచ్చి నాన్నని ఆపాను. తర్వాత నాన్న కళ్ళు తిరిగితే తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టాను. అవునా, ఇప్పుడు దాసుకెలా ఉంది? ఇప్పుడు నాన్న పడుకొని ఉన్నారు పెదనాన్న. అవునా, దాసు ఏమైనా మీతో చెప్పాడా? లేదు పెదనాన్న, నాన్న నాతో ఏమీ చెప్పలేదు. కానీ ఒక పేపర్ మీద నమ్మక ద్రోహం, కూతురు కొట్టారు, ఇలా అన్నీ కూడా రాశాడు. అది ఎందుకు రాశారో మాత్రం మాకు అర్థం కాలేదు. ఏంటి కాశీ నువ్వు చెప్తుంది? దాసు అలా రాశాడా? అవును పెదనాన్న, ఎందుకు నాన్న ఇలా రాశాడో తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక దశరథ ఖచ్చితంగా జ్యోత్స్న గురించి అయ్యుంటుంది. అవును, జ్యోత్స్న తనకి ఏదో ద్రోహం చేసింది. జ్యోత్స్న దాసుకి కూతురే అవుతుంది కదా, అలాగే దాసుని కొట్టింది జ్యోత్స్నే కదా, అందుకే దాసు అలా రాసుంటాడు. అంటే దాసు స్పృహలోకి వచ్చాడు. ఖచ్చితంగా దాసుకి జ్యోత్స్నకి మధ్య ఏం జరిగిందో నాకు తెలుస్తుంది అని అనుకుంటూ ఇక దశరథ, సరే కాశీ, దాసుకి స్పృహ వస్తే నాకు ఈసారి ఫోన్ చెయ్యి. సరే పెదనాన్న, ఉంటాను అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇంతలోకి స్వప్న, ఏంటి కాశీ మీ పెదనాన్న ఫోన్ చేసినట్టున్నారు? అవును దిల్లు, ఇప్పుడే ఫోన్ చేసి నాన్న గురించి అడిగారు. అవునా, మరి శౌర్య గురించి చెప్పాల్సింది కదా, శౌర్య ఆపరేషన్కి మావయ్య గారు డబ్బులు సహాయం చేసేవాళ్ళేమో.
నిన్న పెద్దమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళారంట. అయినా తాత మనసు కరగలేదు, రూపాయి కూడా ఇవ్వనని తేల్చి చెప్పారంట. ఇప్పుడు నేను పెదనాన్నతో మాట్లాడటం వల్ల ఏం ఒరిగేది లేదు, అందుకే నేను అడగలేదు తిల్లు. కాశీ, ఇప్పుడు శౌర్య ఆపరేషన్ ఎలా? నాకు అదే అర్థం కావట్లేదు. పదింటికల్లా ఆపరేషన్కి డబ్బులు కట్టకపోతే శౌర్యకి ఆపరేషన్ చేయనంటున్నారు. అక్కడ బావేమో చాలా టెన్షన్లో ఉన్నాడు. మనం అక్కడికి వెళ్ళి బావకి సపోర్ట్ చేస్తేనే మంచిది. మరి మావయ్య గారు రూమ్కి తాళం వేసి వెళ్దాం పదక తిల్లు అంటూ ఇక లోపల ఉన్న దాసుని బయట లోపలున్న దాసుని ఉంచి ఇక బయట ఇంటికి గొల్లం వేసి ఇక స్వప్న అలాగే కాశీ ఇద్దరు వెళ్తూ తాళం వేయడం స్వప్న మర్చిపోతుంది. ఇక దాసు కాశీ అలాగే స్వప్న ఇద్దరు కూడా హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక హాస్పిటల్లో ఉన్న దీప అయితే కార్తీక్ బాబేంటి ఇంత టైం అవుతున్నా ఇంకా రాలేదు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే కార్తీక్ హాస్పిటల్కి వస్తాడు. కార్తీక్ బాబు, డబ్బులు దొరికాయా? దీప, నా ఫ్రెండ్ ఒకడు ఐదు లక్షలు ఇచ్చాడు, అలాగే ఇంకొకడు ఇంకో ఐదు లక్షలు ఇచ్చాడు. మొత్తం పది లక్షలు మాత్రమే ఉన్నాయి. అదేంటి కార్తీక్ బాబు, నలభై ఐదు లక్షలు కావాలి కదా? అదే అర్థం కావట్లేదు దీప. చాలా మందిని అడిగాను, చాలా ట్రై చేశాను, కానీ పది లక్షల కంటే నాకు ఎక్కడా దొరకలేదు. అయినా కంగారు పడదు దీప. కార్తీక్ బాబు, మీరు నాకు ధైర్యం చెప్తున్నారు, కానీ పది గంటలకల్లా డబ్బులు కట్టకపోతే శౌర్యకి సర్జరీ చేయనని డాక్టర్లు చెప్పారు కదా అని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది దీప. అప్పుడే కాశీ స్వప్న అక్కడికి వస్తారు. కాశీ, డబ్బులైనా దొరికాయా? బావా, నేను బాగా ట్రై చేస్తే నాకు ఒక ఐదు లక్షలు దొరికాయి. ఇదిగోండి ఐదు లక్షలు. మన దగ్గర ఇప్పుడు మొత్తం కలిపితే పదిహేను లక్షలే ఉన్నాయి, కానీ ఇంకా ముప్పై లక్షలు కావాలి అని వెనకాలనే అప్పుడే డాక్టర్ అక్కడికి వస్తారు. కార్తీక్, ఇప్పుడు టైం తొమ్మిదైంది, మీరు పదింటికల్లా అమౌంట్ కడితేనే ఆపరేషన్ పదకొండు గంటలకి జరుగుతుంది, లేకపోతే పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తా, మీరు తన మీతో పాటు తీసుకెళ్ళచ్చు. డాక్టర్ అలా అనద్దు, ఇప్పుడు మా దగ్గర పదిహేను లక్షలు ఉన్నాయి, ఇంకో ముప్పై లక్షలు ఆపరేషన్ అయ్యాక నేను కట్టేస్తాను. కార్తీక్, నువ్వు నా ఫ్రెండ్వి, నువ్వు తెలిసిన వాడివి, అందుకే నువ్వు డబ్బులు కట్టకపోయినా ఇప్పటి వరకు నేను శౌర్యకి ట్రీట్మెంట్ చేస్తున్నా. కానీ ఫారెన్ నుంచి ఆ డాక్టర్ ఇండియాకి వస్తున్నారు. అలాగే ఆపరేషన్కి కావాల్సిన ఎక్విప్మెంట్స్ వారి ఎక్విప్మెంట్సే ఫార్టీ ల్యాక్స్ అవుతాయి. నేను వాటన్నిటినీ కూడా నీకు చెప్పకుండానే మొత్తం ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పాను. ఇప్పుడు నువ్వు ఆ డబ్బులు కట్టకపోతే ఆపరేషన్కి కావాల్సిన ఏర్పాట్లు నేను చేయలేను. నేను ఈ హాస్పిటల్లో కేవలం డాక్టర్గా పనిచేస్తున్నాను. సారీ కార్తీక్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప ఒక్కసారిగా బోరున ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. కార్తీక్ అలాగే స్వప్న కాశీ, ఏడవద్దు వదినా, అక్క ప్లీజ్ అక్క. దీప, నువ్వేడవడం శౌర్య చూస్తే శౌర్య తట్టుకోలేదు. కార్తీక్ బాబు, నా కడుపులో పుట్టడం దాని దురదృష్టం. అవును, నేనే నష్టజాతకురాల్ని, నా వల్ల ఎవరికీ సంతోషం లేదు. పుట్టగానే నా కన్న తల్లిని చంపేశాను.
పారిజాతం గారు అన్నట్టు నేనెక్కడ ఉంటే అక్కడ దరిద్రం వెంటాడుతుంది. అవును కార్తీక్ బాబు, మీరెప్పుడైతే నా మెళ్ళో మూడు ముళ్ళు వేశారో మీ వాళ్ళు మీకు దూరమయ్యారు. మీరు ఆస్తిలో బ్రతికిన వాళ్ళు రోడ్డు పాలయ్యి పేదవారుగా మారారు. ఇప్పుడు నా పుట్టిన నా కూతురు కూడా నా దరిద్రం వంటి గుండె జబ్బు వచ్చింది. ఇదంతా నా వల్లే. నేను దురదృష్టవంతురాల్ని. నా కూతుర్ని కూడా నేను కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఇలాంటి పాపిష్టి దాని కడుపులో పుట్టి నా కూతురు తప్పు చేసింది, తప్పు చేసింది కార్తీక్ బాబు. శౌర్య లేకపోతే నేను చస్తాను. శౌర్య కంటే ముందు నేనే ప్రాణాలు విడుస్తాను. దీపా, నాకు తెలుసు నిజం తెలిస్తే నువ్వు ఇలాగే అయిపోతావని. అందుకే నీకు నిజం చెప్పకుండా దాచిపెట్టాను. నీకు దండం పెడతాను దీపా, దయచేసి నువ్వు ఏడవకు, శౌర్యకేం కాదు దీపా అని కార్తీక్ ఓదారుస్తూ ఉంటే ఇక దీప బాగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి డాక్టర్స్ నర్సు వచ్చి హాస్పిటల్లో ఇలా గొడవ చేస్తే హాస్పిటల్ నుంచి మిమ్మల్ని పంపించాల్సి వస్తుంది అని చెప్పేసి అంటారు. ఇక అప్పుడే దీప ఒక బాబుని కాపాడుతుంది, అతను చక్రధర్. ఇక అతను ఇదంతా చూసి డాక్టర్ దగ్గరకు వెళ్ళి, ఏమైంది, ఎందుకు ఆ అమ్మాయి అలా ఏడుస్తుంది, మీరు హాస్పిటల్ నుంచి పంపించేస్తానంటున్నారు, వాళ్ళ పాపకి గుండె జబ్బు ఉంది, సర్జరీకి యాభై లక్షలు అవుతాయి, కానీ వాళ్ళు ఇంకా ఐదు లక్షలు మాత్రమే కట్టారు. ఇప్పుడు ఆ డబ్బులు కట్టడం వాళ్ళ వల్ల కాదు, వాళ్ళ దగ్గర పదిహేను లక్షలే ఉన్నాయి, దానికోసమే ఆ అమ్మాయి ఏడుస్తుంది, వాళ్ళ పాపకేమైనా అవుతుందేమో అని అనగానే ఇక ఒక్కసారిగా చక్రధర్, ఆ మిగతా బ్యాలెన్స్ అమౌంట్ నేను కడతాను, మీరు ఆపరేషన్ చేయండి. ఏంటి సార్ మీరు అంటుంది థర్టీ ల్యాక్స్? ఎస్, ఆ థర్టీ ల్యాక్స్ నేను కడతాను అని చెప్పేసి అంటాడు. ఒక్కసారిగా డాక్టర్ ఇక కార్తీక్ దగ్గరికి వచ్చి, కార్తీక్ మీరు అన్న పదిహేను లక్షలు కట్టండి, లెవెన్ కల్లా ఆపరేషన్ స్టార్ట్ చేస్తాం. డాక్టర్ మీరు ఏమంటున్నారు, బ్యాలెన్స్ అమౌంట్ కట్టకపోతే చేయనన్నారు కదా, ఆ బ్యాలెన్స్ అమౌంట్ను అదిగో అక్కడున్న సార్ కట్టేశారు అని వెనకాలనే కార్తీక్ అలాగే దీప అందరూ కూడా చక్రధర్ని చూస్తారు. ఒక్కసారిగా దీప, మీరెవరో నాకు తెలీదు, మీ అబ్బాయిని నేను కాపాడానని నా కూతురు ఆపరేషన్కి మీరు డబ్బులు కడుతున్నారా? చూడమ్మా, ఆ రోజు నువ్వు కాపాడింది నా ప్రాణాన్ని, నా ప్రాణం విలువ ముప్పై లక్షలు కాదు, కానీ నీ కూతురు ప్రాణం విలువ ముప్పై లక్షలు. ఆ విషయం తెలిసి కట్టకుండా ఉండలేకపోయాను. అవునమ్మా, నువ్వు ఆ రోజు ప్రాణాలకి తెగించి నువ్వు నా కొడుకుని కాపాడకపోయి ఉంటే ఈరోజు నాకు కొడుకు లేని వాడినై జీవితాంతం కుమిలిపోయేవాణ్ణి. నా దుఃఖాన్ని తీర్చిన నీకు ఈ రకంగా సహాయం చేశాననుకుంటున్నాను అని వెనకాలనే దీపా కార్తీకు చక్రధరికి రెండు చేతెత్తి దండం పెడతారు. ఇంకా ఒక పక్కన దాసుకైతే స్పృహ వస్తుంది. ఇక స్పృహకు వచ్చిన దాసు ఒక్కసారిగా లేచి కూర్చుంటాడు. తన తలపైన కొట్టిన జ్యోత్స్నని గుర్తుకు తెచ్చుకుంటాడు. జ్యోత్స్న, నువ్వు మనిషిలా మారుతావు అనుకున్నాను, నిజం తెలుసుకొని ఈ దాసు కూతుర్లా బ్రతుకుతావు అనుకున్నాను.
కానీ కన్న తండ్రి నన్ను చూడకుండా నన్నే చంపి నిజాన్ని చంపేయాలనుకున్నావు. నిన్ను వదిలిపెట్టను. ఇప్పుడే అక్కడికి వస్తున్నాను. శివన్నారాయణతో, దశరథ అన్నయ్య, సుమిత్ర వదినతో, అందరితో దీప ఇంటి వారసురాలని నిజం చెప్పేస్తాను. నిన్ను పోలీసులకి అప్పగిస్తాను అని చెప్పి దాసు ఇక అక్కడి నుంచి వస్తాడు. ఇక గుమ్ తలుపు తాళం వేయకపోవడంతో దాసు వెనక నుంచి గడిని ఓపెన్ చేసి అక్కడి నుంచి ఇంట్లోంచి బయటికి వచ్చేస్తాడు. ఇంకా ఒక పక్కన సుమిత్ర అలాగే దశరథ, శివన్నారాయణ, పారిజాతం అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక సుమిత్ర వాళ్ళకి టీ ఇస్తే అందరూ టీ తాగుతూ ఉంటారు. ఇక ఇంతలోకి శివనారాయణ, ఏంటి దశరథ నువ్వు రెస్టారెంట్కి వెళ్ళలేదు? ఎదిగోండి నాన్న, టిఫిన్ చేశాక వెళ్తాను. మరి జ్యోత్స్న? జ్యోత్స్న కూడా రెడీ అయింది. జ్యోత్స్న జ్యోత్స్న అంటూ ఇక పారిజాతం జ్యోత్స్నని పిలుస్తుంది. ఇంతలోకి జ్యోత్స్న టైం వైపు చూసి టైం పదకొండు అవుతుంది. మరి ఆ దీప ఆపరేషన్ కోసం నాకింకా ఫోన్ చేయలేదేంటి? అంటే దీప తన కూతురు చచ్చినా పర్వాలేదు బావతో కలిసి ఉండాలని డిసైడ్ అయిందా? దీప క్యారెక్టర్ అలాంటిది కాదే. దీప ఆపరేషన్కి డబ్బులు సమకూర్చిందా? ఆ డబ్బులు మమ్మీ కానీ డాడీ కానీ లేదంటే ఇంకెవరైనా హెల్ప్ చేశారా? ఏమై ఉంటుంది? ఇక జ్యోత్స్న అలా మా అనుకుంటూ కాశీకి ఫోన్ చేస్తే విషయం తెలుస్తుంది. గ్రానీతో కాశీకి ఫోన్ చేపిద్దాం అని చెప్పేసి జ్యోత్స్న ఇక కిందకి వస్తూ ఉంటే అప్పుడే దాసు ఇంటికి వస్తాడు. దశరథన్నయ్య అని దాసు అనడంతో ఒక్కసారిగా అందరూ గుమ్మం వైపు చూస్తారు. ఇక జ్యోత్స్న అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇదేంటి, ఈ దాసుగడికి స్పృహ వచ్చిందా? స్పృహ రాగానే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాడంటే ఖచ్చితంగా నా గురించి నిజం చెప్పడానికే వచ్చాడు. ఇప్పుడు నేనేం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక పారిజాతం, ఒరే దాసు దాసు నీకేం కాలేదు కదరా, ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా? ఒరే దాసు ఏమైందిరా అలా చూస్తున్నావేంటి? ఈ అమ్మని గుర్తుపట్టావా? గుర్తుపట్టానమ్మా, నిన్ను గుర్తుపట్టాను. పాతికేళ్ల క్రితం నువ్వు చేసిన పాపాన్ని కూడా గుర్తు పెట్టుకున్నాను. ఏంట్రా మాట్లాడుతున్నావు నువ్వు? ఏం జరిగిందిరా నీకు? తెక్క తెక్కగా మాట్లాడుతున్నావు. తలకి గాయమయ్యేసరికి ఇలా మాట్లాడుతున్నావా? అయినా నిన్ను చి కొట్టడానికి ఎవడికిరా చేతులొచ్చాయి? ఎవరా నిన్ను కొట్టింది? నీకు అన్ని నిజాలు చెప్తానమ్మా. అలాగే ఈరోజు ఈ కుటుంబానికి చెప్పాల్సిన నిజాలు కూడా చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని అంటాడు. ఒక్కసారిగా దశరథ, దాసు నీకేం కాలేదు కదా? నీకు బాగానే ఉంది కదా? నాకు బాగానే ఉందన్నయ్యా. సమయానికి నువ్వు రాకపోయి ఉంటే ఈరోజు నేను ప్రాణాలతోనే ఉండేవాడిని కాదు కదన్నయ్యా అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అంటే నా నమ్మకమే నిజమైంది. డాడీ గ్రాని కొడుకుని కాపాడా అంటే డాడీకి దాసు నేనే కొట్టానన్న విషయం తెలిసిపోయిందిగా. అయినా ఈ విషయాన్ని ఎందుకు బయటపెట్టలేదు? ఇప్పుడు ఏమైతుంది అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక శివనారాయణ సుమిత్ర, ఏంట్రా దశరథ, దాసు చెప్తుంది నిజమా? దాసుని కాపాడింది నువ్వా?
ఏంటి దశరథ, నేను నా కొడుకు గురించి అంత బాధపడుతున్నా దశరథని కాపాడి దాసుని కాపాడింది నువ్వని ఎందుకు నాతో చెప్పలేదు? ఎందుకంటే పిన్ని, కొన్ని నిజాలు బయటపడే వరకు ఈ నిజాన్ని దాచిపెట్టాలి అనుకున్నాను. కానీ ఈరోజు దాసు ఇక్కడికి వచ్చాడు కదా, దాసు ద్వారానే నిజమేంటో తెలుసుకుంటాను. చెప్పు దాసు, నీ తలపైన కొట్టిన వాళ్ళు ఎవరు? ఎందుకు నిన్ను కొట్టాలనుకున్నారు? ఎందుకు నిన్ను చంపాలనుకున్న కోపం ఉంది వాళ్ళకి? చెప్పు దాసు. ఏంట్రా అంటే నిన్ను కొట్టింది ఎవరో నీకు తెలుసా? ఎవర్రా నిన్ను కొట్టింది? ఎవరికిరా నువ్వు అంత ద్రోహం చేశావు? చెప్పరా, ఎవరా నిన్ను చంపాలనుకుంది అని వెనకాలనే ఒక్కసారిగా ఇక దాసు, నన్ను చంపాలనుకుంది, నన్ను కొట్టింది ఎవరో కాదమ్మా, నీ మనవరాలు జ్యోత్స్న అని వెనకాలనే శివన్నారాయణ, సుమిత్ర అలాగే దశరథ ఇక పారిజాతం షాక్ అయిపోతారు. జ్యోత్స్న అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమంటున్నావు నువ్వు? నా మనవరాలు నిన్నెందుకు కొడుతుంది? నీ నిన్ను కొట్టి నిన్ను చంపి నీ వేల కోట్ల ఆస్తి నా మనవరాలు లాక్కోవాలని చూస్తుందా ఏంటి? చెప్పావులే అని వెనకాలనే ఇక దాసు, కరెక్ట్గా చెప్పారు సార్, నన్ను కొడితే ఈ వేల కోట్ల ఆస్తి ఇక జ్యోత్స్న సొంతం అవుతుంది కదా, అందుకే నన్ను కొట్టి చంపాలనుకుంది. ఏమైందిరా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం చేస్తున్నావురా నువ్వు అని పారిజాతం అంటుంది. మీరు చెప్తుంది నేను మీరు విన్నది నిజమేనమ్మా. ఎక్కడ నన్ను బ్రతుకుంటే ఈ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదన్న నిజాన్ని నేను బయట పెడితే ఈ ఆశ తనకి దక్కదని జ్యోత్స్న నన్ను చంపాలనుకుంది అని వెనకాలనే అందరూ షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జ్యోత్స్న నా కూతురు కాదా? ఈ ఇంటి వారసురాలు కాదా? అవును అవును వదినా, నేను చెప్తున్నది అక్షరాల నిజం. జ్యోత్స్న మీ కూతురు కాదు, జ్యోత్స్న కన్న తల్లిదండ్రులు నేను కళ్యాణి అని వెనకాలనే అందరూ షాక్ అయిపోతారు. ఇక దాసు, అమ్మా నా మీద ప్రేమతో నువ్వు నా కూతుర్ని ఇంటి వారసురాలు చేయాలనుకున్నావు, కానీ నా కూతురు నన్నే చంపాలని చూసిందమ్మా. నీకంటే క్రూరత్వంలో నా కూతురు ఒక అడుగు ముందే ఉందమ్మా అని వెనకాలనే పారిజాతం, ఎంతకు తెగించావే పాపిష్టిదానా, కన్న తండ్రిని కూడా చూడకుండా నా కొడుకునే చంపాలని చూస్తావా అని పారిజాతం జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దాసు, మీ అందరికీ విచిత్రంగా అనిపిస్తుంది కదా, జరిగిన కథ నేనే చెప్తాను. చెప్పమ్మా, చేసిన పాపాన్ని కనీసం చెప్తే పశ్చాత్తాపమైనా దొరుకుతుంది అని వెనకాలనే ఇక పారిజాతం, నన్ను క్షమించు సుమిత్ర, దశరథ మీరందరూ నన్ను క్షమించండి. నా కొడుకుని మీ నాన్న అవమానించి పని మనిషితో పెళ్లి చేసి ఇంట్లోంచి గెంటేశాడన్న కోపంతో మీ కుటుంబం మీద పగ తీర్చుకోవాలని సుమిత్రకు పుట్టిన కూతుర్ని మార్చేసి నా మనవరాన్ని సుమిత్ర కూతురని మీ అందరూ నమ్మేలా చేశాను. అలాగే ఆ బిడ్డని కబేలాకి ఇచ్చి చంపేయమని చెప్పాను. ఏంటత్తయ్య మీరంటుంది? అంటే నా కూతుర్ని మీరు చంపించేశారా? లేదు, ఆ రోజే నీ కూతురు చనిపోయిందని నేను అనుకున్నాను. కానీ దాసుగాడు ఇక్కడికి వచ్చాకే తెలిసింది నీ కూతురు ఆ రోజు చనిపోలేదని, వాడు దాన్ని బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయాడని. అక్కడితో ఆ నిజం పూర్ పూర్తయిపోయింది అనుకున్నాను. అప్పుడే దాసుగాడు నీ బిడ్డ బ్రతుకుందని చెప్పాడు. కానీ ఇప్పుడు ఆ బ్ర బ్రతికి ఉన్న చనిపోయిన అది ఎక్కడుందో కూడా తెలియని దానికోసం ఈ జోష్ణ ఎందుకు నా కొడుకుని చంపాలనుకుందో అర్థం కావట్లేదు. లేదమ్మా, నీకు అక్కడి వరకే నిజం తెలుసు. కానీ సుమిత్ర వదిన దశరథ అన్నయ్య కూతురు ఎక్కడ ఉందో జోష్నకి నాకు ఇద్దరికీ తెలుసు. ఆ విషయం నేను ఎక్కడ చెప్తాననే నా ప్రాణాలు తీయాలనుకుంది జ్యోత్స్న. ఏమంటున్నావురా దశ నువ్వు? అవునమ్మా, మీరందరూ అనుకుంటున్నట్టు ఈ ఇంటి వారసురాలు ఎవరో కాదు, దీప. దీప శివనారాయణ గారి మనవరాలు, సుమిత్రవదన దశరథన్నయ్య కూతురు, ఈ ఇంటికి ఏకైక వారసురాలు దీప అని అనగానే అందరూ ఒక్కసారిగా కుప్పకూలిపోతారు. ఇక సుమిత్ర, దాసు నువ్వు చెప్తుంది నిజమా అయ్యా? నిజంగా దీప నా కూతురా? అవును వదినా, ఆ రోజు నీ బిడ్డని చంపకుండా కబేలా బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేర్ దీపని తీసుకెళ్ళి తన కూతురుగా పెంచుకున్నాడు. ఈ విషయం నాకు ఈ మధ్య కాలంలోనే తెలిసింది. ఎక్కడ ఈ నిజాన్ని నేను బయట పెడతానని జోష్ణ నాతో చెప్పొద్దని కాళ్ళ మీద పడి నాతో ఒట్టు వేయించుకొని ఈ నిజాన్ని మీకు తెలియకుండా దాచిపెట్టింది. కానీ జోష్ణ ప్రతిసారి దీప ఇంటి వారసురాలని తెలిసి కూడా తనకి నష్టం తెప్పిస్తుంది, తనని అవమానిస్తుంది, వాళ్ళ బ్రతుకు తెరువు మీద దెబ్బ కొట్టాలని చూసింది. అందుకే ఈ నిజాన్ని మీతో చెప్పడానికి ఇంటికి వచ్చాను. ఎక్కడ నేను నిజం చెప్పేస్తానని కన్న తండ్రి నన్ను చూడకుండా నన్నే తలపైన కొట్టి చంపాలనుకుంది. అందుకే ఈరోజు ఈ నిజం మొత్తం మీకు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని అంటాడు. ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఇక శివనారాయణ దీపని ఎన్నో రకాలుగా అవమానిస్తాడు కదా, ఆ మాటలన్నీ తలుచుకొని కుప్పకూలిపోతాడు. ఇక దశరథ, నాన్న మీ ఇంటి మనవరాల్ని, నా కూతుర్ని మీరు నానా మాటలు అన్నారు, ఈ ఇంటి నుంచి వెళ్ళిపోమన్నారు, పాపిష్టిదన్నారు, అనాథ అనామకురాలు అన్నారు, ఎన్నో మాటలు అన్నాం నాన్న అని వెనకాలనే, అవునరా దశరథ, నా మనవరాల్ని ఈ చేతులతో ఇంట్లోంచి గెంటేశాను, నా మనవరాల్ని అనామకురాలు అన్నాను, ఇక నీలాంటిది పుడితే బస్టాండ్లోనో రైల్వే స్టేషన్లో వదిలేస్తాను అన్నాను, ఎన్నో మాటలు అన్నాను. వెళ్ళి నా మనవరాల్ని ఇప్పుడే ఇంటికి తీసుకురావాలి పద దశరథ అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఏం చేయాలో తెలియక అలాగే కుప్ప కూలిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇలాంటి అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.